Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ రేపే గురువారం. ఇది నీకు కారణం లేకుండా నీ కంటపడదు తల్లి. ఇది నీ కోసం తెచ్చిన వార్త విను బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, బాబాగారు మనకేం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడి మాటలోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ ఉపయోగకరంగా ఉన్నాయి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు మనకేం చెప్తున్నారంటే, బిడ్డ నా వార్తలు వినడానికి నా మీద నమ్మకంతో వచ్చావు కదా, ఇది వింటున్న నీ దగ్గరే నేను నిన్తో మాట్లాడుతున్నాను. ఎందుకు అంటే కారణం లేకుండా నా మాటలు నీ కంటపడవు బిడ్డ. కాబట్టే నువ్వుకు అనుగ్రహం ఉంది కాబట్టే నువ్వు వినగలుగుతున్నావు. ఎవరి దగ్గరకు ఏది చేరాలి అనేది వారి దగ్గరికి తప్పకుండా నేను చేరుస్తాను. కాబట్టి నా మాటలు నీ కన్నీరు తుచ్చేది అయితే తప్పకుండా ఇది నీ కోసమైన మాటే. పూర్తిగా విను. పూర్తిగా విన్నాక తప్పకుండా నీకు అర్థమవుతుంది. ఎప్పుడు కూడా బాధలతో దెబ్బ మీద దెబ్బలతో జీవిస్తున్న నా బిడ్డ అయిన నీకు జీవితంలో నిన్ను నువ్వు పోగొట్టుకున్నట్లు అన్నీ వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోతే బావుణ్ణు అనే స్థితికి ఈ సందర్భం నీకు ఏర్పడి ఉంది. అందరినీ వెతికి వెతికి వెళ్ళి నువ్వు నాకు ఎవరు వద్దు అన్న పరిస్థితికి నువ్వు వచ్చేసావు. ఒంటరిగా ఉంటే బావుణ్ణు అనే మనస్తత్వానికి వచ్చేసావు కదా. అంతలా మనసి ఉరిగిపోవటానికి ఇలాగే ఉంటే నిజంగా నా జీవితం అర్థం కాకుండా పోతుందేమో, ఈ క్షణం నీకు ఏం తోచకుండా పోతుంది, అవునా కదా? ఇంత మన కష్టంలో నువ్వు ఇంకా బాధపడితే నిన్ను కష్టంలో నెట్టివేస్తుంది తల్లి. కష్టంతో ఇంకా బాధపడితే అది మరీ కష్టంగా ఉంటుంది. నీ చిట్టి మనసు తట్టుకోగలదా చెప్పు? కాబట్టి నీ ఆలోచనలను నువ్వు కట్టుబాటు చేసుకోవాలి. ఒకటి మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను, ఈ సమయంలో నీకు నువ్వే సహాయం చేసుకోగలవు, నీకు నువ్వే సర్ది చెప్పుకోగలవు, నీకు నువ్వే ఆరుదలు చెప్పుకోగలవు. నిన్ను నువ్వు మాత్రమే పక్వపరుచుకోగలవు. నిన్ను నువ్వు పక్వపరుచుకోలేకపోతే ఎవరు కూడా నిన్ను రక్షిస్తారు చెప్పు? ఎవరు వచ్చి నీకు సహాయం చేస్తారు? ఎవరి కోసం నువ్వు ఎదురు చూస్తూ ఉండగలవు? ఇలాంటి వ్యతిరేక ఆలోచనలు కూడా నిన్ను దాడి చేస్తూ ఉన్నటప్పుడు వాటి నుంచి బయటపడటం అంత సులభమైన విషయం కూడా కాదు. కానీ నీ మనసు ధ్యాస తిప్పుకోవటం వల్ల నీ అన్ని సమస్యలకు ఒక అద్భుతమైన దారి దొరుకుతుంది. ఎవరి పక్క తిప్పాలి, ఏం చేయాలి అంటే దానికి ఈ నేను ఉన్నాను కదా, నీ సాయిని, నీ బాబాని నేను ఉన్నాను కదమ్మా చెప్పటానికి.
నీ మనసుని, ఆలోచనలని, నీ ధ్యాసని నా వైపు తిప్పుకో. అన్నీ నా దగ్గర నా పాదాల చెంత చేరని. వేరే దాని గురించి పట్టించుకోకుండా సాయి పూజ ముఖ్యం, సాయి ముఖ్యం, బాబాలో నేను ధ్యాస ఉంచితే నాకు మంచి జరుగుతుంది అని పూర్తి ధ్యాస నాపై నాపై త్రిప్పు. నీ సమస్యలకు, నీ ప్రార్థనలకు అన్నిటికీ ఒక ముగింపు నా సాయిస్తాడులే అని వాటి గురించి మర్చిపో. నాలో ఐక్యమవ్వు. అలా చేసినప్పుడు నువ్వు నడిచే దారి అంతా పూలబాటగా ఉంటుంది. ఈ బాధను మరిచి నువ్వు చేరాల్సిన చోటు నువ్వు తప్పకుండా చేరుతావు. నువ్వు అందుకోవాల్సింది ఖచ్చితంగా అందుకుంటావు. అప్పుడు నువ్వు వచ్చిన ఈ దారి సంతోషమైన దారిగా ఆ సంతోషాన్ని నీకు పరిపూర్ణంగా ఇస్తుంది. ఎలా దారిలో నడవాలి అడిగిన నువ్వే ఆశ్చర్యపోయేలా నీ దారి పూలబాటలా వేస్తాను తల్లి. కానీ నీ సమస్యలన్నీ తీరిన తర్వాత నువ్వు నడిచిన దారి పవిత్రమైన దారి అని నువ్వే అంటావు. ఉత్సాహంగా ఈ దారిలో ధైర్యంగా నడవగలవు. ఈ జీవితం అనేది జీవించటానికి అమ్మా, దిగులు పడి కూర్చోవటానికి కాదు. ఆనందంగా జీవించడానికి మాత్రమే భగవంతుడు నిన్ను పుట్టించాడు. ఈ జన్మ నీకిచ్చింది నువ్వు దుఃఖపడటానికి కానే కాదు. ఈ జీవితాన్ని నువ్వు కావాలన్నట్టుకు మార్చుకో. మారకపోతే దానిని దానికే నువ్వు అలవాటైపో. దాన్ని అలవాటు చేసుకొని ఆనందంగా ఉండటానికి ప్రయత్నించు. ఎందరో మనుషులు వాళ్ళ వాళ్ళ మరణాన్ని ఇష్టపడతారో చెప్పు. మరికొందరు జీవితాన్ని ఆస్వాదిస్తూ జీవిస్తుంటారే. ఇది ఎలా సాధ్యం? వారి వారి మనసును బట్టే జరుగుతూ ఉంటుంది. ఆ కొందరిలో నువ్వు కూడా ఉండాలి. సంతోషంగా ఆస్వాదిస్తూ జీవిస్తుంటారే వాళ్ళలో నువ్వు ఉండాలి అంటున్నాను. ఎందుకంటే నువ్వు ఈ సాయి ప్రియమైన బిడ్డవు కాబట్టి. ఏడవటానికి పుట్టింది ఈ సాయి బిడ్డ కాదు, జీవితాన్ని జీవించటానికి, అది ఆనందంగా జీవించటానికి, జీవితాన్ని శాసించటానికి పుట్టావు తల్లి నువ్వు. నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏదైనా చెప్పని, నీ జీవితం వాళ్ళు చెప్పినట్టు జరగదు కదా. నీ బాబాని చెబుతూనే ఉన్నాను, మంచి జరుగుతుంది, మంచి మాత్రమే జరుగుతుంది అని. ఈ వాక్యాలు మాత్రం నీకు తప్పకుండా ఫలిస్తాయి. నువ్వు నా మాటల మీద ధ్యాస కంటే నీ పక్కన చెప్పే వాళ్ళ మీదే ధ్యాస ఎక్కువగా ఉంటున్నావు. అందుకే నీ మనసంతా వ్యతిరేకతతో కూడిపోయింది. కాబట్టి నా మాట మీద నమ్మకం ఉంటే ఎప్పుడు కూడా నువ్వు దిగులనేది పడవు. దేని గురించి ఆలోచన అనేది అవసరం లేదు. మళ్ళీ చెబుతున్నాను విను బిడ్డ, ఇది ఊరికే చెబుతున్న మాటలు కాదు, నీకోసం చెబుతున్న సాయి మాటలు. ఈ saipalukulu నీకోసం మాత్రమే అని గుర్తుంచుకో. నీ బాబాని నీతోనే చెబుతున్నాను. ఈ మాటలు నమ్మితే దిగులనేదే లేకుండా ఆనందంగా జీవిస్తావు. నీ సంతోషమైన ఆనంద చిరునవ్వు ముఖాన్ని నీకు శాశ్వతం చేస్తాను కదా బిడ్డా. రేపు గురువారం కదా, రేపే నీకైనా సంతోషం ఆరంభమైందని గుర్తుంచుకో. కాబట్టి ఇక దిగులునంతా మూటకట్టి పక్కన పెట్టి ప్రశాంతంగా ఉండు.
నమ్మకంతో జీవిస్తే ఆ నమ్మకం నిన్ను గెలిపిస్తుందని ఎన్నోసార్లు చెప్పాను కదమ్మా. అంతా మంచి జరుగుతుంది. మంచి మాత్రమే నీకు అందజేయటానికి ఈ సాయి ఉన్నాను. ఈ సాయి ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.